రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరానికి తూర్పుగోదావరి జిల్లా కడియం నర్సరీలు వినూత్నంగా మొక్కలతో స్వాగతం పలికాయి. కడియపులంకపల్ల వెంకన్న నర్సరీలో సుమారు లక్షకు పైగా మొక్కలతో ఏర్పాటు చేసిన రెండు వేల ఇరవై ఆరు శుభాకాంక్షల కూర్పు సందర్శకులను విశేషంగా ఆకట్టుకుంటోంది. వివిధ రకాల అలంకరణ మొక్కలను ఉపయోగించి ప్రత్యేక ఆకృతిలో ఈ కూర్పును రూపొందించారు. ఈ ఏర్పాట్ల కోసం సుమారు ఇరవై ఐదు మంది కూలీలు ఐదు రోజుల పాటు నిరంతరంగా శ్రమించి ఈ ఆకర్షణీయమైన రూపాన్ని సాకారం చేసినట్లు నర్సరీ యజమాని చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పల్లా వెంకటేష్, మాది పల్లా వెంకన్న నర్సరీ అండి, కడియం. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ప్రతి సంవత్సరం మా నర్సరీలో ఇలా కూర్పుని, ఆ మొక్కల ద్వారా కూర్పుని ఏర్పాటు చేయడం, ఈ నూతన సంవత్సరానికి ఆహ్వానం పలకడం మాకెంతో ఆనవాయితీగా వస్తుందండి. అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరుకు కూడా ఈ మొక్కల ద్వారా ఆహ్వానం పలుకుతూ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ కూర్పుని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇందులో alternanthera red, white, green, yellow మరియు ఆర్చిపోలి బ్లాక్ తదితర రకాలను యూస్ చేసి ఈ కూర్పుని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇందులో ఐదు <coughs> సారీ ఇందులో సుమారు ఐదు రోజుల పాటు ఇరవై ఐదు మంది కూలీలతో శ్రమించి లక్షలాది మొక్కల్ని ఈ కూర్పులు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇది మెయిన్ మేము తీసుకున్నది యూనిటీ ఇన్ డైవర్సిటీ అనే కాన్సెప్ట్ తీసుకున్నాం. ఎందుకంటే ఈ రకరకాల మొక్కల్ని, రకరకాల కలర్లని ఈ కూర్పులో ఎలా ఏర్పాటు చేసి ఈ కూర్పుని ఇంత అందంగా తీర్చిదిద్దాం. అలాగే ఎంత అందంగా వచ్చింది ఈ కూర్పు, మనం దేశం కూడా అభివృద్ధికి మన అందరం కూడా తోడ్పడి మన ప్రపంచ స్థాయి దేశాలతో పోటీ పడే విధంగా మనందరం కూడా అభివృద్ధిలో ముందుకు రావాలని కోరుకుంటూ, మన అందరం కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు అందరికీ కలిసి రావాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, మన దేశం అంతా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.